Welcome to JANABHERI NEWS. జర్నలిస్టుపై దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలి. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని గంగాధర నెల్లూరు, కార్వేటి నగరం మండలాలలో నియోజకవర్గంలోని మీడియా మిత్రుల ఆధ్వర్యంలో జర్నలిస్టులపై దాడులను తీవ్రంగా ఖండించారు. జర్నలిస్టులు అందరూ కలిసి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించి నిరసన తెలియజేశారు. అనంతరం కార్వేటి నగరం ఏఎస్ఐకి వినతి పత్రం అందించారు. అనంతపురంలోని రాప్తాడులో ఆదివారం సీఎం జగన్ పర్యటనలో నిర్వహించిన వైసీపీ సిద్ధం బహిరంగ సభలో విధులు నిర్వహిస్తున్న ప్రముఖ ఛానల్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైసీపీ అల్లరి మూకలు దాడులు నిర్వహించారు. దాడి చేసిన వారిని తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. సంఘీభావంగా రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి మారుసాని గోవర్ధన్ రెడ్డి పాల్గొని విధి నిర్వహణలో ఉన్న మీడియా మిత్రులపై దాడి చేయడం అమానుషమైన చర్యగా భావిస్తూ తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు.
ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే పత్రికా రంగంలో పెను మార్పులు వచ్చాయి. అనేక ఛానళ్ళు, అనేక మీడియాలు, పత్రికలు వచ్చాయి. అయితే కొంతమంది రాజకీయ పక్ష నేతలు తమకు అనుకూలంగా వార్తలు రాయడం వదిలేసి నిజంగా జరిగినటువంటి విషయాలు తెలియజేస్తుంటే దాన్ని చూసి ఓర్చుకోలేక రాజకీయ పక్షాల నేతలు విలేకరుల మీద దాడులకు పూనుకుంటుంటే, ప్రపంచానికి నిత్యం సత్యం చెప్పేటువంటి విలేకరుల మీదనే దాడులు చేస్తుంటే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. వెంటనే అనంతపురం ఘటన కారకులైనటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేసుకుని వాళ్ళని అరెస్ట్ చేయాలి.
చేయడం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్టే. ఎంతసేపైనా బ్రిటిష్ సామ్రాజ్యవాదం వైపు పయనించే ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ చేయి కలుపుదాం, ముందుకెళ్దాం. పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ మనకు అవసరం లేదు. స్వేచ్ఛగా బ్రతికే ప్రజాస్వామ్యమే మనకు కావాలి. ఆ ప్రజాస్వామ్యం కోసం మళ్ళీ ఇంకొకసారి స్వతంత్రోద్యమాన్ని నడుపుదాం. దీనికంతా ఇలాంటివన్నీ ప్రతి ఒక్కరూ గుర్తించి ఖండించాలని ప్రార్థిస్తున్నాను. సిద్ధం సభలో మన ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణపై దౌర్జన్యం చేయడం ఎంత మాత్రం ప్రజాస్వామ్యం కాదని, దీనివల్ల ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్టే అని ప్రజల యొక్క
దౌర్జన్యం, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే. విలేక.